Hi guys, welcome back to our channel Trimurthuluvlogs. ఈ వ్లాగ్స్ ఎస్పెషల్లీ కాకినాడలో ఉన్న వాళ్ళకి. కాకినాడలో ఒక ఎగ్జిబిషన్ పెట్టారు మెక్లారిన్ గ్రౌండ్లో, అంటే బాల త్రిపుర సుందరి టెంపుల్ పక్కన మ్యాంగో మార్కెట్ ఉంటుంది కదా, ఆ గ్రౌండ్లో అయితే పెట్టారు. ఇది అండర్ వాటర్ ఎగ్జిబిషన్ అనమాట. సో ఇక్కడ చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అయితే ఉన్నాయి. ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్, ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఎంట్రీ టికెట్. లోపల ఫిష్ ఎగ్జిబిషన్తో పాటు నార్మల్ ఎగ్జిబిషన్ కూడా ఉంది, అంటే బ్యాంగిల్స్ అవి సేల్ చేస్తారు కదా, జ్యువెలరీ అండ్ ఇంకా అలానే రైడ్స్ కూడా ఉన్నాయి. సో ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. ఇక్కడ ఏంటా ఇలా ఉంది అనుకున్నా, బట్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే నాకు చాలా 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 నచ్చింది. ఇన్స్టాగ్రామ్లో అక్కడ ఇక్కడ చూస్తున్నాను, సో I thought of ఒక్కసారి వెళ్దామని. నేను ఇది వీక్ డేస్లో వెళ్ళాను. వీక్ డేస్లోనే ఇంత రష్ ఉందంటే ఇంక వీకెండ్లో అయితే వెళ్ళకండి, వీక్ డేస్లో వెళ్ళండి, బాగుంటుంది. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ అయితే ఉన్నాయి. చిన్న పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తారు. అక్కడ మొత్తం చాలా వరకు చిన్నపిల్లలే ఉన్నారు, నాతో సహా. ప్రతి ఆ ఫిష్ బాక్స్ కూడా ఒక త్రీ డీలా ఉందన్నమాట. అంటే దగ్గర నుంచి చూస్తే ఇవి నిజంగా ఫిషెసా లేకపోతే ఏమైనా డిస్ప్లే ప్లే చేస్తున్నారా అన్నట్టు అయితే ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్, అందులో నాకైతే చాలా ఫిషెస్ నచ్చాయి. ఇది వచ్చి రెడ్ ఆస్కార్ అంట. ఎంత బాగుందంటే ఆ ఇటువంటి ఫిష్ శారీ అయితే భలే ఉంటుంది, దాని డిజైన్ ఎంత బాగుందో. కొన్ని ఫిషెస్ అయితే అలా బొజ్జున్నాయి, లెగ్స్ అయితే లేవు. నేను ఏదైనా కొత్త ప్లేస్ కాకినాడలో పెడితే డెఫినెట్గా వెళ్ళి విజిట్ చేస్తాను, ఎందుకంటే ఇక్కడ ఉన్న చిన్న చిన్న ప్లేసెస్ అన్నీ చూడడానికి చాలా బాగుంటాయి. ఇది వచ్చి ఫ్లవర్ హార్న్ అంట. ఆ ఫిష్ ఎంత బాగుందంటే దానికి ఎవరో తల మీద కొట్టినట్టు మొట్టిగా వేస్తే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. పక్కనున్న అంకుల్ అదే చెప్తున్నారు, వాళ్ళ అమ్మాయికి సరిగ్గా చదవలేదని చెప్పి వాళ్ళ అమ్మ దాన్ని కొట్టింది అని. చూసారా ఎలా ఉందో, ఫ్లవర్ పాట్ అంట దాని పేరు సంథింగ్. చూసారా ఎంత క్రౌడ్ ఉందో, చాలా ఉంది. బట్ అన్ని ఫిషెస్ని మనం ప్రాపర్గా అయితే చూడగలం. ఇలా నేను చెప్పేదానికన్నా మీరు వెళ్ళి చూడండి. నేను కూడా ఇలా కొన్ని బ్లాగ్స్ చూసే వెళ్ళాలనిపించింది. ఇదైతే బొజ్జుంది దానికి బాగా. యాక్చువల్లీ నాకు ఒక డౌట్ ఉంది అబ్బా, ఫిషెస్ కళ్ళు తెరిచే పడుకుంటే అంటారు కదా, బట్ ఇదేంటో కళ్ళు మూసుకుని పడుకుంది. ఇది వచ్చి jelly fish, I mean star fish అంట. చూడండి చాలా గలీజ్ ఉంది దగ్గర నుంచి. చూడండి ఎలా ఉంది ఇలా. ఓకే, బట్ దగ్గర నుంచి చూస్తుంటే నాకు ఏంటోలా అనిపించింది, భయం వేసింది యాక్చువల్లీ. అందరూ దాన్ని ట్యాప్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ అక్కడ do not touch అని రాశారు, బట్ మనం టచ్ చేయకుండా ఉండలేం కదా, అది నిజమా ఫేకా అన్నట్టు అందరూ టచ్ చేసి చూస్తున్నారు.
ఈ ఫిష్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉందో. ఇది వచ్చి నీటి పాము అని అంటున్నారు, నేమ్ ఇంగ్లీష్లో అయితే అలా లేదు. ఇదైతే చూడండి వాటర్ అలా తీస్తూనే ఉంది, ఏదో గ్రాఫిక్స్ లాగా. దాని డిజైన్ ఎంత బాగుందో. ఇలాంటి ప్యాటర్న్ డ్రెస్ ఉంటే మంచిగా ఉంటుంది. అమ్మాయిలు కాబట్టి మోస్ట్లీ డిజైన్స్ డ్రెస్సెస్ అవే చూస్తారు. వరకు చూసిన ఎగ్జిబిషన్ ఒక ఎత్తు, ఇక మీద చూడబోయేది ఒక ఎత్తు అన్నట్టు ఈ లైన్ నుంచి అయితే నాకు చాలా నచ్చింది. ఇలాంటివి ఇన్స్టాగ్రామ్స్లో అక్కడెక్కడ చూడడం తప్ప డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. ఒక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట. నేనైతే చాలా ఎగ్జైట్ అయ్యాను. నాకు బేసిక్గా ఫిషెస్ ఇలాంటి చూడడం చాలా ఇంట్రెస్ట్ అనమాట. అలా చూస్తూ ఉండిపోయాను ఎన్ని ఫిషెస్ ఉన్నాయో. బట్ అవన్నీ చూస్తుంటే నాకు జాలేసింది. అవన్నీ సముద్రంలో ప్రశాంతంగా ఉండాలి, వీళ్ళు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళని అలా ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తుంది నాకు ఎందుకో. ఫిషెస్ని చూసినా ఒక చిలకలు అవి పెంచుకుంటారు, వాటిని చూసినా అలాంటి ఫీలింగ్ వస్తుంది. వాటిని ఫ్రీగా వదలకుండా ఎందుకు ఇలా మన ఆనందం కోసం అలా పెట్టేస్తారని చెప్పి. ఎండ్ ఆఫ్ the day మనం ఏం చేయలేం కదా, just we should enjoy the nature. అలా ఇక్కడ ఎన్ని ఉన్నాయంటే more than five hundred fishes ఉంటాయా, I don't know, I'm just kidding. ఇక్కడ ఫొటోస్ అవి తీసుకుంటున్నారు చాలామంది. నేను ఫొటోస్ తీసుకుందామంటే ఎవరో ఒకరు వస్తూనే ఉన్నారు అడ్డుగా. నేను అసలు అక్కడ నుంచి రావట్లే, అలా చూస్తూ ఉండిపోయాను. అన్ని ఫిషెస్ కన్నా నాకు ఇప్పుడు ఒక ఫిష్ని చూపిస్తాను చూడండి. అది భలే ఉంది. దాని బాడీ కానీ దాని డిజైన్ కానీ ఎంత అందంగా ఉందంటే దాన్ని చూస్తూ నేను అలా ఉండిపోయా. ఎంత పొడుగుందో. ఇది కాదులేండి, ఇది ఎలా ఉందో చూడండి. యాక్చువల్లీ నాకు కోల్డ్ అనమాట. సో ఈ వ్లాగ్ చాలా త్వరగా పోస్ట్ చేస్తే మీరు కూడా వెళ్ళి చూస్తారు అని చెప్పి క్విక్గా వెంటనే పోస్ట్ చేసేస్తున్నాను ఎడిటింగ్ చేసి. ఈ ఫిష్ అనమాట నేను చెప్పింది. ఒక పింక్ షేడ్ వచ్చింది. దీనికి తల తోక ఎక్కడుందో నాకు అయితే అర్థం కాలేదు. అలా ముందుకు వెళ్ళిన తర్వాత చూస్తే అప్పుడు దీనికి అర్థమైంది అనమాట. వాళ్ళిద్దరూ అలా క్రాస్ చేసుకుంటున్నారు, ఒకరికొకరు ఎలా దారిస్తున్నారో మీరే చూడండి. భలే ఉంది. నేను అలా టచ్ చేస్తుండిపోయా. దాన్ని చూసి ఒక ఒక ఫైవ్ మినిట్స్ అక్కడే ఉన్నాను నేను. అందరూ టకటకన వెళ్ళిపోతున్నారు. చూడండి ఎలా వెళ్తుందో, టక్కన వెళ్ళిపోయింది. అప్పుడు దాకా అది ఉందా లేదా అన్నట్టు ఉంది, బట్ భలే వెళ్ళింది. నాకైతే బాగా నచ్చింది. దాని బాడీ కింద అంతా కూడా వైట్ ఉంది, పైన అంతా బ్లాక్ అండ్ పింక్ షేడ్లో ఉందన్నమాట. పిల్లలందరూ అలా చూస్తూ ఉండిపోయారు, వాళ్ళతో పాటు నేను కూడా. Of course I love these kind of places. కొన్ని ఫిషెస్ చాలా డల్గా ఉన్నాయి. బట్ నాకు డౌట్, వాటికి మాటలు వస్తాయా? అంటే అవి మాట్లాడుకుంటాయా, జస్ట్ అలా చూసుకుంటూనే ఉంటాయా? నాకైతే అసలు అర్థం కాదు. ఇలాంటి క్రేజీ డౌట్స్ మీకు కూడా వస్తాయా? నాకైతే పిచ్చ పిచ్చ డౌట్స్ వస్తుంది. చూసారు ఎలా ఉందో ఇది. నిజంగా క్రొకడైల్లో ఉంది ఇది డైరెక్ట్గా చూస్తే, మీకు ఫోన్లో ఎలా ఉందో. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి ఇంకా ఎగ్జిబిషన్ అనమా. ఈ సెక్షన్ చూసేసరికి నా కళ్ళు తిరిగా, ఇన్ని కలర్ఫుల్ జ్యువెలరీ, ఇయర్ బ్యాండ్స్ అవి, sorry ear rings, hair bands అవి ఇవి చూసి ఇంక మనం ఎక్కడ ఆగం కదా. ప్రైసెస్ కూడా పర్వాలేదు, రీజనబుల్గానే ఉన్నాయి. అండ్ ఈ చైన్స్ అని అవన్నీ ఇక్కడ నుంచి నేను ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వను, మీరు జస్ట్ అలా చూడండి. ఇవన్నీ కూడా జస్ట్ అలా మీరు ఎంజాయ్ చేయొచ్చు. డెఫినెట్గా వెళ్ళి విజిట్ చేయండి, ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. సో గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and please subscribe to our channel Trimurthulu vlogs. మీరు ఎంత ఎండింగ్ వరకు వీడియో చూస్తున్నారంటే thank you, thank you so much guys, we love you.